భారత్ మరియు సౌత్ ఆఫ్రికా మధ్య 5 మ్యాచ్ల T20 series మంగళవారం కటక్ లో ప్రారంభం కానుంది. ఈ సిరీస్ సాధారణ ద్వైపాక్షిక పోటీ మాత్రమే కాదు, వచ్చే ఏడాది జరగబోయే T20 ప్రపంచ కప్ కోసం ఇది భారత జట్టుకు చివరి ముఖ్యమైన సన్నాహక దశ. కాబట్టి ప్రతి మ్యాచ్, ప్రతి ఆటగాడి ప్రదర్శన కీలకమని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో భారత జట్టు సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలో అత్యుత్తమ ఫామ్ లో ఉంది. ఆస్ట్రేలియాపై 2.1 తేడాతో వచ్చిన విజయంతో అభిమానులు ఆత్మవిశ్వాసం ఇంకా పెరిగింది. ఈ సిరీస్ లో ప్రధాన దృష్టి హార్దిక్ పాండ్యా పైనే ఉంది. గాయం నుంచి కోలుకుని మళ్లీ జట్టులోకి చేరిన హార్దిక్ బ్యాటింగ్, బౌలింగ్ రెండింటిలోనూ జట్టుకు సమతుల్యత ఇవ్వగల వ్యక్తి. అతని ఫిట్నెస్ స్థాయి, బౌలింగ్ వేగం, ఇన్నింగ్స్ లో అగ్రెసివ్ ప్రదర్శన మొత్తం ఈ సిరీస్ లో కనిపిస్తాయి. ఈ ప్రదర్శన T20 ప్రపంచ కప్ కోసం జట్టు వ్యూహాలు నిర్ణయించుకోవడంలో కీలకం. కటక్ పీచ్ ఎర్ర మట్టితో ఉండడంతో ఫాస్ట్ బౌలర్లకు అదనపు సౌకర్యము ఉంటుంది. ఫాస్ట్ పిచ్ కండిషన్స్ ను దృష్టిలో పెట్టుకుని టీమిండియా ప్లేయింగ్ లెవెల్లో వాషింగ్టన్ సుందర్ స్థానంలో శివం దుబే ఆడే అవకాశము ఎక్కువ. దుబే పట్ల షాట్లు, అడుగుల సామర్థ్యం, అలాగే ఫాస్ట్ బౌలింగ్ నైపుణ్యంతో ఈ పిచ్ కు బెస్ట్ ఆప్షన్. స్పిన్నింగ్ విభాగంలో కులదీప్ యాదవ్ ఏకైక స్పెషలిస్ట్ స్పిన్నర్ గా ఉండవచ్చు. Tilak Varma part time spin అందిస్తాడు. ఓపెనింగ్ జంటగా శుభమాన్ గిల్ మరియు అభిషేక్ శర్మ ఇన్నింగ్స్ ప్రారంభిస్తారు. మిడ్ ఆర్డర్ ను సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, సంజు సంసన్ బలోపేతము చేస్తారు. వికెట్ కీపింగ్ బాధ్యతలు సంజు సంసన్ నిర్వర్తిస్తాడు. ఫాస్ట్ బౌలింగ్ విభాగంలో జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణా, అలాగే హార్దిక్ నాలుగవ సీమర్ గా ఉంటాడు. అందువలన భారత్ ప్లేయింగ్ లెవెల్ ఇలా ఉంటుంది: అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్, తిలక్ వర్మ, సంజు సంసన్, హార్దిక్ పాండ్యా, శివం దుబే, వాషింగ్టన్ సుందర్, కులదీప్ యాదవ్, హర్షిత్ రాణా, జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్. ప్రపంచ కప్ ముందు ఈ సిరీస్ ఫిట్నెస్, ఫామ్ మరియు జట్టు వ్యూహాలను పరీక్షించే తుది శ్రేణి అవకాశంగా ఉంటుంది.